Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం dosa recipe షేర్ చేస్తున్నాను. దోశ లోపల మెత్తగా, బయట క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఇక ఇంట్లో వాళ్ళకందరికీ ఇదే ఫేవరెట్ దోశ అయిపోతుంది. అలా అయితే ఈ దోశని ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటగా నేను ఇక్కడ ఈ దోశల కోసమని ఒక కప్ సగ్గు బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక ముప్పావు కప్పు అన్ని మినపగుళ్ళు కూడా వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి వీటన్నిటినీ నీళ్లు పోసి ఒక రెండు సార్లు బాగా కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసుకుని వీటిని ఒక ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా నానబెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, ఎనిమిది గంటల సేపు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. సగ్గు బియ్యాన్ని ఇలా ముట్టుకుంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఈ టైంలో వీటిని తీసుకుని మిక్సీలోకి వేసుకుని బాగా నున్నగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న పిండినంతా ఒక బౌల్లో తీసి పెట్టుకుని ఈ పిండిని ఒక ఎనిమిది గంటల సేపు పులియ పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నాను. పిండి అయితే బాగా పులిసింది. ఈ టైంలో మనకి ఎంత కావాలో అంత సపరేట్గా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. మిగతా పిండిని ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ వీక్ దాకా ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇక స్టవ్ మీద పెంచి పెట్టుకుని కాస్త వేడయ్యాక నీళ్లు చల్లి బాగా తుడుచుకుందాం. అలాగే కాస్త ఆయిల్ పూసుకుని ఆయిల్ని కూడా బాగా తుడిచేసుకుందాం. ఇలా అయితే దోశలు బాగా వస్తాయండి. ఇలా ఆయిల్ ఫస్ట్లో ఒకసారి వేసుకుంటే చాలు, తర్వాత ఏం అవసరం ఉండదు. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇక్కడ దోశని మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చు. అయితే ఈ దోశ వేసేటప్పుడు స్టవ్ మాత్రం తప్పనిసరిగా సిమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే ఆయిల్ కూడా కాస్త ఎక్కువగా పడుతుంది. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత దోశ అయితే కింద నుంచి బాగా బ్రౌన్గా కాలింది. ఈ టైంలో ఇలా మెత్తగా దీన్ని తీసుకుంటే అంతే, క్రిస్పీగా దోశ రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఈ దోశలు ఏమైనా సరిగ్గా రాలేదు అనిపిస్తే మీరు కాస్త బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.